పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి పదిహేనవ తేదీ నుంచి కుజ శనిగ్రహాల యొక్క కలయిక కుంభరాశిలో జరుగుతున్నది, జరిగింది. ఈ దీని యొక్క ప్రభావం వృషభ రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది? ఏమిటండి కుజ శనిగ్రహాల యొక్క కలయిక ఏమైనా విశేషమా అంటే ఖచ్చితంగా విశేషమే. కారణం ఏమిటంటే కుజుడు పోరాట యోధుడు, ఆవేశమైనటువంటి తత్వం కలిగినటువంటి గ్రహం. ఓర్పు సహనం తక్కువ, ధైర్యము సాహసము తెగింపు ఎక్కువ, దుందుడుకుతనం ఎక్కువ. అటువంటి కుజుడు ఎవరితో కలుస్తున్నాడు? శనితో కలుస్తున్నాడు. శని యొక్క తత్వం ఏమిటి? స్లోగా ఉండు, నిదానంగా వెళ్ళు, తొందరపడకు, ఆవేశపడకు, ఓర్పు వహించు, సహనం వహించు, ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయి, అధర్మానికి దూరంగా ఉండు అని శని మనల్ని గైడ్ చేస్తూ ఉంటాడు. రెండు విరుద్ధమైనటువంటి గ్రహాలు మీ రాశికి దశమ స్థానంలో జరుగుతున్నాయి. దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానం, వ్యాపార స్థానం, వృత్తికి సంబంధించినటువంటి స్థానం, కర్మస్థానం. కర్మ అంటే అర్థం ఏమిటి? మనము ఏ పనైతే చేస్తున్నామో అదే దానికి సంబంధించినటువంటి ఫలితాన్ని పొందుతాం. వేప విత్తు నాటితే వేప విత్తనమే, వేప చెట్టే వస్తుంది, మామిడి చెట్టు రాదు. మామిడి చెట్టు రాస్తే నాటితే, మామిడి విత్తనం నాటితే మామిడి చెట్టే వస్తుంది, వేప చెట్టు రాదు. కాబట్టి ఇది మీకు ఎక్కడ జరుగుతున్నది? దశమ స్థానంలో. అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ముప్పై తొమ్మిది రోజుల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కారణం ఏమిటంటే దశమ స్థానములో సంచరించేటటువంటి కుజుడు యొక్క వీక్షణము కూడా మీ రాశి మీద ఉంటుంది. దశమ స్థానములో సంచరించేటటువంటి శనిగ్రహం యొక్క వీక్షణం కూడా మీ రాశికి పన్నెండవ స్థానం, వ్యయస్థానమైనటువంటి మేషరాశి మీద ఉంటుంది. ఎటువంటి విషయాలలో మీరు జాగ్రత్తలు పడాలి. మీ రాశికి సప్తమాధిపతి అయినటువంటి కుజుడు దశమ స్థానంలో ఉన్నాడు. ఫస్ట్ పాయింట్, సప్తమ స్థానం అంటే వివాహ స్థానం, భార్యకు సంబంధించినటువంటి స్థానం, కళత్ర స్థానం అంటారు. అలానే దశమ స్థానం అంటే ఉద్యోగ స్థానం. ఎప్పుడైతే కుజుడు దశమ స్థానంలో సంచరిస్తూ మీ రాశిని చూస్తూ ఉంటాడో సహజంగానే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అలజడి పెరుగుతుంది. దానితో పాటు శని కూడా కలిసి శనితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఏదైనా సరే ఒక పని తొందర తొందరగా పూర్తి చేయాలి, తొందర తొందరగా పూర్తి చేయాలనేటటువంటి టార్గెట్ రీచ్ అవ్వటం కోసం చేసే ప్రయత్నాలలో తప్పటడుగులు పడుతూ ఉంటాయి.
ప్రతి వాళ్ళకి కూడా, అంటే మీరు ఏ ప్రొఫెషన్ వాళ్ళను తీసుకున్నా సరే టార్గెట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ఈ టైంకి ఇది పూర్తి చేయాలి, ఈ టైంకి ఇది పూర్తి చేయాలి, టార్గెట్స్ ఉంటాయి. ఆ టార్గెట్స్ని అచీవ్ చేసేటటువంటి విషయంలో తప్పటడుగులు వేయిస్తాడు. అప్పుడు అంటే తప్పులు జరుగుతూ ఉంటాయి. ఆ తప్పుల యొక్క ప్రభావం ఈ ముప్పై తొమ్మిది రోజులలో ఉద్యోగం మీద ఎక్కువగా పడుతుంది. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు చేసేటటువంటి వృత్తికి సంబంధించినటువంటి విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే అధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల వలన తీవ్రమైనటువంటి ప్రభావాన్ని వృషభ రాశి వారు పొందుతారు. అధర్మబద్ధంగా చేసేటటువంటి పనుల వలన రావాల్సిన ధనం, భాగ్యాధిపతి దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యాధిపతి దశమ స్థానంలో సంచరించేటప్పుడు సహజంగా రావాల్సిన ధనమంతా చక్కగా సకాలంలో చేతికి అందుతూ ఉంటుంది. కానీ కుజుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరి దగ్గర నుంచి అయితే మీకు ధనం రావాల్సి ఉందో వారి దగ్గర నుంచి ధనం రాకపోగా మాటలు పడుతూ ఉంటారు, అపనిందలు పడుతూ ఉంటారు. మీరు ఇంకా ఈ కుజ శని గ్రహాలు రెండు శత్రుగ్రహాలు అని చెప్పుకున్నాం కదా, ఈ రెండు కూడా రెండు డిఫరెంట్ ప్లానెట్స్, అంటే విరుద్ధమైనటువంటి గ్రహాల యొక్క కలయిక కారణం చేత పై అధికారులకి కింది వారికి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉంటాయి, అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి, మిస్కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలలో తీవ్రమైన సమస్యలు కలుగుతాయి. అటువంటివి జరగకుండా ఉండటానికి ఈ ముప్పై తొమ్మిది రోజుల పాటు ఉద్యోగపరంగా కానీ వ్యాపార కారణం ఏంటంటే మనం మన జీవనాధారమే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ వృత్తి కానీ అయి ఉంటుంది. సో ఆ వృత్తికి సంబంధించినటువంటి జీవన విధానంలో పెను మార్పులు సంభవించకుండా ఉండటానికి వృషభ రాశి వారు చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ఏమిటంటే శనివారం రోజున విష్ణుమూర్తి యొక్క ఆరాధన, శనివారం రోజున సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, ఈ రెండు గ్రహాల యొక్క ఆరాధన బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. దానితో పాటు శనివారం రోజున ఆంజనేయ స్వామికి వడమాలను కనుక సమర్పించినట్లయితే ఎవరైతే ఇప్పటి వరకు ఉద్యోగంలో, వ్యాపారంలో, వృత్తిలో తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి, బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి కుజ శని గ్రహాల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితం. శుభం.